ఖమ్మంలో ఆసక్తికరంగా రాజకీయ పరిణామాలు మారాయి. మొన్న BRS సమావేశాల్లో YCP జెండాలు కనిపించాయి. ఇవాళ కాంగ్రెస్ సమావేశాల్లో TDP జెండాలు కనిపించాయి. ఖమ్మం జిల్లాలో మంత్రి తుమ్మల పర్యటిస్తున్నారు. రఘునాథపాలెం మండలం మంచుకొండ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కాంగ్రెస్ సభలో TDP జెండాలు కనిపించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. స్థానికంగా ఉన్న TDP కార్యకర్తలు తమ పార్టీ జెండాలతో వచ్చి లిఫ్ట్ ప్రారంభం కోసం వస్తున్న తుమ్మలకు స్వాగతం పలికారు. ఈ నెల 7న ktr ఖమ్మం టూర్లో YCP జెండాలు కనిపించాయి. BRS శ్రేణులతో పాటు కొందరు YCP అభిమానులు YCP జెండాలు పట్టుకుని ktr కు స్వాగతం పలికారు. ఖమ్మం జిల్లాలో TDP కి YCP కి ఇప్పటికీ కొంత క్యాడర్ ఉంది. TDP వాళ్లంతా ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ తో కలిసి పనిచేస్తున్నారు. ఇక YCP కార్యకర్తలు BRS కు అనుగుణంగా నడుచుకుంటున్నారు. ఇటీవలే జరిగిన పంచాయతీ ఎన్నికల్లోనూ ఇదే రాజకీయం నడిచింది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ అందిస్తారు. నారాయణ, మొన్న YCP జెండాలు, ఈ రోజు TDP జెండాలు కనిపించాయి. దీంతో అధికారులు లేకపోతే నేతలు ఎలా స్పందిస్తున్నారు?
ఖమ్మం జిల్లాలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఎప్పుడు కూడా భిన్నంగా ఉండేటువంటి రాజకీయాలు మరొకసారి ఎన్నికల వాతావరణం తలపించే విధంగా ఇటీవల సభలు, సమావేశాలు, ర్యాలీలు పోటాపోటీగా కొనసాగుతున్నాయి. పంచాయతీ ఎన్నికలు ముగిసాయి. ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇటు కాంగ్రెస్, BRS పోటాపోటీగా సభలు నిర్వహిస్తున్న ఆసక్తికరమైనటువంటి పరిణామం ఈ రోజు జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రఘునాథపాలెం మండలం మంచుకొండ ఎత్తిపోతల పథకం ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా భారీగా కూడా రైతులు, కాంగ్రెస్ కార్యకర్తలను సమీకరించి సభ జరుగుతున్న సభా ప్రాంగణంలో TDP జెండాలతో ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు కొంత హడావుడి చేశారు. ఇది ఆసక్తికరంగా మారింది. మొన్న 7వ తేదీన ktr ఖమ్మం పర్యటన సందర్భంగా కూడా BRS ర్యాలీలో YCP కి సంబంధించినటువంటి కార్యకర్తల అభిమానులు ఆ పార్టీ జెండాలతో హడావుడి చేసి స్వాగతం పలికటం చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఆ పార్టీకి అంటే BRS కు YCP, ఇటు కాంగ్రెస్ కు TDP మద్దతు తెలుపుతున్నట్లుగా ఆ సభల్లో ర్యాలీల్లో పాల్గొనటం జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొన్న పంచాయతీ ఎన్నికల్లో కూడా ఆ రకమైనటువంటి వాతావరణం కనిపించి ప్రస్తుతం త్వరలోనే మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో భారీగా సభలో మంత్రులు విస్తృతంగా పర్యటించి సభలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి కొంత క్యాడరు, అభిమానులు కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నారు. ఆంధ్ర సరిహద్దుగా ఉన్నటువంటి జిల్లాలో అక్కడ సంబంధించినటువంటి రాజకీయ ప్రభావం, సమీకరణాలు కూడా ఖమ్మం జిల్లా మీద ఖచ్చితంగా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే YCP కి సంబంధించిన వాళ్ళు ఇటు BRS కు మద్దతు తెలుపుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు TDP కి సంబంధించినటువంటి కార్యకర్తలు కాంగ్రెస్ సభలో పాల్గొని మద్దతు తెలుపుతున్నట్లుగా జెండాలు ప్రదర్శించడం కొంత ఆసక్తికరంగా మారింది.
రైట్, ఎస్ నారాయణ. సో అది చూస్తున్నాం కదా, మొన్న ఖమ్మంలో ఇలాంటి ఆసక్తికర రాజకీయ పరిణామాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న BRS సమావేశాల్లో YCP జెండాలు కనిపించాయి. ఇంకా ఇవాళ కాంగ్రెస్ సమావేశాల్లో TDP జెండాలు కనిపించాయి.